శ్రీమాత్రే నమః. Shivadurga ఛానల్కి స్వాగతం. అందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ ఇవాళ మనం ఒక చక్కని అమ్మవారి కథను తెలుసుకుందాం. అలానే ఈ కథను విని అమ్మ అనుగ్రహాన్ని పొందుదాం. పూర్వం ఒకనాడు సర్వశాస్త్రాలు చదివినటువంటి వేదాలలో దిట్ట అయినటువంటి పురాణ కథలన్నీ కూడా తెలిసినటువంటి సూత మహర్షి వారు శౌనకాది మహామునుల దగ్గరకు వెళ్ళినప్పుడు అతనికి సకల మర్యాదలు చేస్తారు. ఆ తరువాత ఇలా అడుగుతారు, స్వామి, మీకు తెలియనటువంటి విషయం అంటూ ఏదీ లేదు. భూలోకంలో మనుషులు ఎన్నో కష్టాలను అనుభవిస్తున్నారు. సుఖం అంటే ఏమిటో మర్చిపోయారు. సుఖ సంతోషాలు లేనటువంటి జీవితం వ్యర్థం కదా. వాళ్ళను చూస్తుంటే చాలా జాలిగా ఉంది. వారికి సుఖ సంతోషాలు సమృద్ధిగా కలిగినటువంటి వ్రతం ఏదైనా ఉందా? ఉంటే దయచేసి విన్నవించండి అని చెప్పి శౌనకాది మహామునులు అందరూ కూడా వేడుకుంటారు. అప్పుడు మునులు అడిగిన ప్రశ్నకు సూత మహర్షి వారు ఈ విధంగా చెబుతారు. మునులారా, మీరన్నది నిజమే. సంతోషం లేని జీవితం వ్యర్థం. అది ఏ పని చేయడానికైనా బలాన్నిస్తుంది. సంతోషం లేనిదే ఎందులో కూడా రాణించలేరు. అలాంటి సంతోషాన్ని ప్రసాదించేటువంటి దేవత సంతోషిమాత. ఆ దేవిని పూజించి ఆ వ్రతాన్ని ఆచరిస్తే మనుషులందరికీ సుఖ సంతోషాలు కలుగుతాయి. ఏ కోరిక కోరికితే అది తప్పకుండా తీరుతుంది. నాకు ఈ విషయం గురించి వ్యాస మహర్షి వారు చెప్పారు. ఆ వివరాల్ని ఇప్పుడు మీకు చెబుతాను, వినండి. సాక్షాత్తు నారద మహర్షుల వారు ఆమెకు సంతోషిమాత అనేటువంటి పేరు పెట్టారు. ఆ తల్లి sukravaram నాడు జన్మించింది కాబట్టి sukravaram ఆమెను పూజించిన వారికి అన్ని సుఖాలు చాలా సంతోషం కలుగుతుందని చెబుతారు. శౌనకాది మునులు అడుగుతారు, స్వామి, ఆమె యొక్క మహత్యం గురించి, ఆ వ్రత విధానం గురించి తెలియజేయండి అని అడుగుతారు. అప్పుడు సూత మహర్షి ఈ విధంగా చెప్పసాగాడు. మునులారా, ఉత్తర దేశంలోని శ్రీరంగపురంలో ఒక భూస్వామి ఉండేవాడు. అతనికి 7 కొడుకులు ఉండేవారు. వాళ్ళు చిన్నప్పుడు తండ్రి చనిపోతే తల్లి వారిని సాకింది. పెద్దయ్యాక ఆవిడ పనులు చూసుకుంటూ ఆమె అలాగే జీవనం గడిపేది. ఆ విధంగా పనివాళ్ల సహాయంతో ఆవిడే పొలం పనులన్నీ కూడా జాగ్రత్తగా చూసుకుంటూ వచ్చేది. వాళ్ళు పెరిగి పెద్దయ్యాక తల్లికి విశ్రాంతినిచ్చి వాళ్ళు కూడా ఆ పని చేసుకుంటూ ఉండేవారు. ఏడుగురికి తల్లంటే ఎంతో అమితమైన ప్రేమ, భక్తి. అలాగే కానీ ఆఖరి కొడుకుకు తప్ప అందరూ అంటే వల్లెమాలినటువంటి ప్రేమకి ఎక్కడన్నా తల్లికి అసలు ఆఖరి పిల్లవాడి మీద ఎక్కువగా తల్లికి ప్రేమ ఉంటుంది.
అయితే మీకు ఎందుకో గాని అతనంటే అభిమానం లేదు. పాపం శ్రీకరుడికి అదేమీ తెలియదు. అందరూ కూడా పొలం పనిచేస్తే అతను మాత్రం పాటలు పాడుతూ ఊర్లో గాలికి తిరుగుతూ ఎవరికి ఏ సహాయం కావాలంటే అది చేస్తూ ఉండేవాడు. ఆ విధంగా అతనికి దైవభక్తి కూడా ఎక్కువగా ఉండేది. అందుకే దైవ భజనలు చేస్తూ ఉండేవాడు. సోమరిపోతుగా తిరుగుతున్నాడు. అటువంటి భావంతో తల్లి మిగతా అందరికీ భోజనం పెట్టిన తరువాత మిగిలిన అన్నాన్ని వాళ్ళు ఎంగిలి చేసిన ఆహారాన్ని శ్రీకరుడికి పెడుతూ ఉండేది. తల్లి మీద గుడ్డి ప్రేమ ఉన్నటువంటి శ్రీకరుడు అది తెలియక ఆమె ఏం పెడితే అదే తినేవాడు. ఆవిడ పెళ్లి విషయంలో కూడా పక్షపాతమే చూపించింది. మిగతా వారందరికీ కూడా పెళ్లిళ్ళు చేసింది. కానీ ఇతనికి మాత్రం పెళ్లి చేయలేదు. మిగతా వాళ్ళకి పిల్లలు కూడా పుట్టారు. అలా ఉండగా ఒకనాడు శ్రీకరుడు ఉద్యోగి నగరానికి చేరుకుంటాడు. అక్కడ Santhoshi maatha యొక్క పెద్ద గుడి కనిపిస్తుంది. అక్కడ ప్రతి ఏడు కూడా మహోత్సవంగా ఉత్సవాలు జరుగుతుంటాయి. శ్రీకరుడు ఉత్సవంలో పాల్గొనడానికి వెళతాడు. అక్కడ భక్తి పారవశ్యంతో పాటలు పాడుతాడు. వచ్చిన వాళ్ళందరూ కూడా ఆ పాటలు విని అతన్ని మెచ్చుకుని వెళ్తారు. అందులో సత్యవతి అనేటువంటి ఒక అందగత్తె చాలాసేపు అక్కడే కూర్చుని అతని పాటలు వింటూ ఉంటుంది. ఆమె బయటకు వచ్చేసరికి చీకటి పడుతుంది. ఇద్దరు రౌడీలు ఆమె వెంట పడతారు. ఆమె రక్షించండి రక్షించండి అని అర్జిస్తూ ఉండగా అటువైపుగా వెళుతున్న శ్రీకరుడు వచ్చి ఆమెను కాపాడి ఆమెను ఇంటి దగ్గర జాగ్రత్తగా దింపుతాడు. సత్యవతికి చూపులోనే ఈ శ్రీకరుడు అంటే ఎంతో ప్రేమ ఏర్పడింది. అతను మరలా కనిపిస్తాడో లేదోనని ఆమెకు బెంగపడుతూ ఉండగా ఒకనాడు శ్రీకరుడు వాళ్ళ ఇంటి ముందు నుంచే వెళ్తుంటాడు. ఆమె తన అమ్మా నాన్నను పిలిచి ఇతనే తనను రక్షించాడని, ఇతనినే నేను పెళ్లి చేసుకుంటాను అని చెప్తుంది. అందుకు వాళ్ళు కూడా అంగీకరించి వారిద్దరికీ పెళ్లి చేస్తారు. ఆ విధంగా ఆ కొత్త దంపతులు ఒకనాడు శ్రీరంగపురానికి తిరిగి వస్తారు. అయితే శ్రీకరుడి భార్య ఎంతో అందంగా ఉంది. సుగుణాల రాశి అయినప్పటికీ కూడా తల్లి ప్రవర్తనలో మాత్రం ఎలాంటి మార్పు రాలేదు. ఈ విధంగా కొడుకునే చిన్న చూపు చూసేటువంటి ఆ తల్లి అతని భార్యను మాత్రం ఎందుకు నెత్తిన పెట్టుకుంటుంది? అందుకని సత్యవతి పాపం పశువుల శాలలో ఉంచి అక్కడే ఉంచేది. సత్యవతికి రోజంతా పశువులను చూడడం, ఆ శాలను శుభ్రం చేయటం, పిడకలు చేయడం పనులతోనే సరిపోతూ ఉండేది. శ్రమకు తగినటువంటి భోజనం కూడా ఆమెకు దక్కేది కాదు. అయితే తోటి కోడలు కూడా ఆమెను చూస్తే అసూయగానే ఉండేది. కానీ ఎలాంటి జాలి కలిగేది కాదు. శ్రీకరుడి పరిస్థితుల్లోనూ ఎలాంటి మార్పు రాలేదు. సత్యవతికి తనకు ఎంత అవమానం జరిగినా దిగమింగుకునే ఊరుకునేది. కానీ పల్లెత్తు మాట కూడా వారిని ఎవరినీ కూడా అనేది కాదు. కానీ శ్రీకరుడి విషయంలో తల్లి చూపించేటువంటి ఆ వ్యత్యాసం మాత్రం ఆమె సహించలేకపోయేది.
ప్రతియే ప్రత్యక్ష దైవమని భావించేటువంటి సత్యవతి తనకు జరిగినటువంటి అన్యాయం వేలెత్తి చూపలేదు. కానీ భర్తకు జరుగుతున్నది మాత్రం అతని దృష్టిలోకి తీసుకువెళ్ళాలి అనుకుంటుంది. అదేవిధంగా అతని దృష్టిలోకి తీసుకువస్తుంది. తల్లి మీద అమితమైనటువంటి గౌరవం ఉన్నటువంటి శ్రీకరుడు ఆమె చెప్పిన మాటలను నమ్మలేదు. అప్పుడు సత్యవతి ఇలా అంటుంది, అవునా, మీ మీద మీ అమ్మగారికి అంత ప్రేమ ఉంటే మీకు అందరితో పాటు ఎందుకు భోజనం పెట్టడం లేదు? వాళ్ళు తిన్న తర్వాతే ఎందుకు పెట్టాలి అని ఒక సూక్ష్మమైనటువంటి ప్రశ్న వేస్తుంది. కావాలంటే మీరే పరీక్షించి చూసుకోండి అంటూ నమ్మకంగా చెబుతుంది సత్యవతి. ఇది జరిగినటువంటి కొన్నాళ్లకు ఒక పండుగ వస్తుంది. శ్రీకరుడు భార్య మాటలను పరిశీలించడానికి ఇదే అనువైనటువంటి సమయం అనుకుంటాడు. తనకు కడుపు నొప్పుగా ఉందని చెప్పి సాకు చెప్పి వంటింటికి ఎదురుగా ఉన్నటువంటి వసారాలో చాప వేసుకుని పడుకుంటాడు. సన్నని గుడ్డ ముసుగు వేసుకుని అందులో నుండి తల్లి చేసేటువంటి చర్యలన్నీ గమనిస్తూ ఉంటాడు. ఇదేమీ తెలియనటువంటి తల్లి యథాప్రకారం చేసినటువంటి లడ్డూలు, మిగతా పిండి వంటలు తగినటువంటి ఆరుగురు కొడుకులకు పెట్టి వారు తినగా మిగిలినటువంటి పదార్థాలను తీసుకొచ్చి శ్రీకరుడికి పెడుతుంది. అప్పుడు అతను ఇలా అనుకుంటాడు, దైవంగా నమ్మినటువంటి తన తల్లి తనకు చేసేటువంటి ఇంతటి మోసాన్ని సహించలేనటువంటి శ్రీకరుడికి విపరీతమైనటువంటి కోపం వస్తుంది. నాకు ఆకలిగా లేదు, వద్దు అని అంటాడు శ్రీకరుడు. ఆ తర్వాత కొన్ని నిమిషాలయ్యాక, రేపు నేను కొన్ని రోజులు ఊళ్ళో తిరిగి వస్తానని చెప్పి అప్పుడు కానీ తనకు శాంతి దొరకదని చెబుతాడు. తల్లికి చీమ కుట్టినట్టుగా కూడా లేదు. అందుకని ఇలా అంటుంది, అవునా, రేపటిదాకా ఎందుకు, ఇదిగో ఇప్పుడో వెళ్ళిపో అని అంటుంది శ్రీకరుడిని. ఇంకా ఒక్క క్షణం కూడా అక్కడ ఉండబుద్ధి కాలేదు శ్రీకరుడికి. వెంటనే పశువుల శాలలో పనిచేస్తున్నటువంటి తన భార్య దగ్గరకు వెళ్ళి ఆమె అన్నది నిజమేనని చెప్పి ఒప్పుకొని తన మనసు విరిగిపోయిందని, తాను దేశాంతరం వెళ్ళి డబ్బులు సంపాదించుకొని వస్తే తాము ఇద్దరూ సుఖంగా ఉండవచ్చని చెప్పి అంతవరకు అత్తగారు పెట్టినటువంటి కష్టాలను ఓర్చుకొని చెప్పి చెబుతాడు. ఆమెను ఎన్నటికీ మర్చిపోలేనని చెప్పి తన గుర్తుగా అతని ఉంగరం ఇస్తాడు. ఆమెను కూడా ఏమని ఇమ్మంటే ఆమె ఇలా అంటుంది, నా దగ్గర ఏముంటుంది చెప్పండి, పేడ పిచుకున్న చేతులు తప్ప నా దగ్గర ఏమీ లేవు. ఇదిగో ఆవు పేడతో చేసినటువంటి నా హస్తముద్రలను ముద్రికగా ఇస్తున్నాను, అదే 10,000 అనుకుని శ్రీకరుడు సంతోషంగా ఇంటి నుండి వెళ్ళిపోతాడు. శ్రీకరుడు వారం రోజులు ప్రయాణించి మాధవాపురం అనే అటువంటి ఊరికి చేరుకుంటాడు. అక్కడ ఒక శ్రీమంతుడైనటువంటి వ్యాపారి దగ్గరకు వెళ్ళి ఉద్యోగం అడిగితే ఉత్తమమైనటువంటి ఆ వ్యాపారి వెంటనే ఒక చిన్న పనిస్తాడు. శ్రీకరుడు అదే మహాభాగ్యం అని చెప్పి ఎంతో శ్రద్ధగా ఆ పని చేసుకుంటూ ఉండేవాడు. తక్కిన వాళ్ళందరూ కూడా యజమాని మంచితనాన్ని, మెత్తదనాన్ని భావించి పని ఎగ్గొడుతూ ఉండేవారు. కానీ శ్రీకరుడు మాత్రం మనసు పెట్టు మరీ పని చేస్తుండేవాడు. జమా ఖర్చులు, లావాదేవీలు చేసేవాడు. అతని శ్రద్ధ వలన ఆ వ్యాపారి వ్యాపారం కూడా చాలా బాగా మెరుగుపడుతుంది. దాంతో ఆ యువకుడు ఎంతో సంతోషించి అతనిని తన విశ్వాసపాత్రుడిగా తెలుసుకొని అతనిపై అధికారిగా నియమించి ఎక్కువగా జీతమిస్తూ ఉండేవాడు. అతను అప్పటికే వ్యాపారంలో మెలకువలు తెలుసుకోవటంలో తన బుద్ధి కుశలతపు తన యొక్క యజమాని వ్యాపారాన్ని ఎంతో అభివృద్ధి పరిచాయి. యజమాని ప్రత్యేక బహుమానాలు కూడా ఇస్తూ ఉండేవాడు. అలా తన జీవితం సాఫీగా సాగిపోవటం వలన ఆపద మొక్కులు సంపద మార్పులు అన్నట్లుగా తన భార్యకు ఇచ్చినటువంటి మాటను అసలు తన ఊరినే మర్చిపోయాడు శ్రీకరుడు. అక్కడ అతను అలా ఉంటే ఇక్కడ సత్యవతి బ్రతుకు ఇంకా అధ్వానంగా ఉంటుంది. కొడుకు ఉంటేనే లెక్క చేయనటువంటి అత్తగారి ఆగడాలు కొడుకు లేకపోతే తగ్గుతాయా? ఇంకా శృతిమించాయి. ఇదేమిటని అడిగేవారు లేరు. ఆమె రోజు కూడా అడవికి వెళ్ళి కట్టెలు కొట్టి ఇంటికి తీసుకురావాలి. ఇందుకు ఆమె పెట్టేది తవుడుతో చేసినటువంటి 2 రొట్టెలు, కొబ్బరి చిప్పలో కొంత నీరు మాత్రమే అత్తగారు కోడలికి ఇచ్చేది. తోటికోడలు ఎంత తిట్టినా తాను నమ్ముకున్నటువంటి దైవం తన పతి దేవుడు తప్పకుండా తిరిగి వచ్చి తనను కాపాడుతానని చెప్పి గంపెడంత ఆశతో ఓపికగా సహనంగా ఎదురు చూస్తూ ఉంటుంది. సత్యవతి పాపం ఆ సాధ్వీమణి ఆమె చికిత్స కూడా పట్టించుకున్నటువంటి నాదుడే లేకపోయాడు. ఇక నాదుడే మర్చిపోతే ఇక పాపం ఆమెకు అక్కడ ఎవరుంటారు? ఇదిలా ఉండగా sukravaram నాడు ఆమె అడవి నుండి తిరిగి వస్తుండగా ఊరి పొలిమేరలో ఒక ఇంట్లో కొందరు ఆడవాళ్ళు చేరి ఏదో పూజ చేయటం కనిపిస్తుంది. ఆమె కూడా అలసిపోయి ఉండటంతో అక్కడ కాసేపు ఆగుతుంది. అక్కడ ఒక దేవతకు పూజ చేయటం, ఆమె కథ వినడం జరుగుతూ ఉంటుంది. సత్యవతి అక్కడ ఒక ఇల్లాలని, ఈ దేవత ఎవరమ్మా? ఈమె ఎలా పూజ చేయాలి? దీనివల్ల కలిగేటువంటి లాభం ఏమిటి అని అడుగుతుంది. అప్పుడు ఆమె, ఈ దేవత పేరు సంతోషిమాత, ఈమె కోరినటువంటి కోరికలను సఫలం చేసేటువంటి దేవత అని చెప్పి ఓపిగ్గా పూజా విధానం గురించి, ఉద్యాపన పద్ధతి గురించి వివరిస్తుంది. సత్యవతి ఆ కథంతా విని ప్రసాదాన్ని స్వీకరించి ఇంటికి వస్తూ తాను కూడా తన భర్త రాకకై ఆ యొక్క పూజను చేయాలి అని చెప్పి మనసులో నిశ్చయించుకుంటుంది. అలా వారం రోజులు గిర్రున తిరిగి sukravaram రానే వస్తుంది. Santhoshi maata పూజ చేయాలని సత్యవతి అనుకోవడమే తడవుగా ఆ పూజను ఎలా చేయాలా అని ఆలోచనలు చేస్తూ ఉంటుంది. అనుకోవడమైతే అనుకున్నా, కానీ పాపం ఆమెకు ఎలాంటి మార్గం కనిపించలేదు. మింగ మెతుకలేదు. మీసాలకు సంపెంగ నూనె అన్నట్లుగా తనకే గతి లేదు. ఇక్కడ పూజ చేయగలదు. ఆలోచన వచ్చేసరికి దిగులుగా కూర్చుంది. కానీ దేవుడి మీద అపారమైనటువంటి భక్తి ఉంటే అంతా ఆ దేవుడే చూసుకుంటాడు కదా. నారు పోసినవాడు నీరు పోయకుండా ఉంటాడా అన్న మాటలు రుజువు చేస్తూ ఆ దేవియే సాక్షాత్తు ఒక వృద్ధురాలి రూపంలో వచ్చి కావలసిన దానికన్నా ఎక్కువే పూజా ద్రవ్యాలను ఇస్తుంది. ఇక సత్యవతి ఆనందానికి అవధులే లేవు. సాయంకాలం వరకు ఉపవాసం ఉండి పూజ చేసి కథ చెప్పుకుని మంగళహారతి ఇచ్చి ప్రసాదం తనకు కావలసిన వారికి పంచుతుంది. తన భర్త త్వరలోనే తిరిగి రావాలని చెప్పి తల్లిని ప్రార్థిస్తుంది. అలా మూడవ sukravaram పూజగానే భర్త క్షేమ సమాచారాలు మోసుకొచ్చాడు. అపరిచిత వ్యక్తి ఇన్నాళ్ళు జాడే తెలియనటువంటి భర్త గురించి ఆ వార్త ఆమె వినడం ఇదంతా కూడా కేవలం దేవి యొక్క అనుగ్రహం కాక మరేమిటి అంటూ ఆ తల్లిని అనేక విధాలుగా కీర్తిస్తుంది. ఇక ఆమె ఎంతో సంతోషించి రెట్టింపు ఉత్సాహంతో పూజ కొనసాగిస్తుంది. ఏడో వారం పూజ అయ్యిందో లేదో అదే వ్యక్తి వచ్చి భర్త ఇచ్చాడని చెప్పి 200 రూపాయలు ఇచ్చి మాయమైపోతాడు. సత్యవతికి ఆశ్చర్యం వేస్తుంది. కానీ ఆనందం కలగలేదు. ఆమె కోరింది భర్త, కానీ భర్త ఇచ్చేటువంటి డబ్బు కాదు. దాంతో ఆమెకు నిరాశ నిస్పృహలు కలుగుతాయి. పిచ్చి పట్టినట్లుగా ఉంటుంది. కానీ ఆమెకు కలిగినటువంటి ధనప్రాప్తిని చూసి అత్త తోటికోడలకు అసూయ కలుగుతుంది. ఆమె సంతోషి మాతను ఆ రోజు పరిపరి విధాలుగా పూజిస్తుంది. భర్తను తొందరగా రప్పించమని చెప్పి ఆ దేవిని వేడుకుంటుంది. రాత్రి సంతోషిమాత శ్రీకరుడి కలలో కనిపించి అతనిని మెత్తగా ఇలా మందలిస్తుంది. నాయనా, నువ్వు ఇక్కడ సుఖంగా ఉన్నావు, కానీ అక్కడ నీ భార్య పరిస్థితి ఎలా ఉందో కొంచెమైనా ఆలోచించావా? ఆమె నీ కోసం ఎంతగా పరితపిస్తుందో తెలుసా? ఇప్పటికైనా వెంటనే ఇంటికి బయలుదేరు, వెళ్ళు అంటూ చెబుతుంది. ఇక శ్రీకరుడు దేవీ కలలోకి వచ్చినందుకు చాలా సంతోషిస్తాడు. అలాగే వెంటనే ఆగమేఘాల మీద ఇంటికి వెళ్దామనుకుంటాడు. కానీ ఉద్యోగ ధర్మం అడ్డుగా వస్తుంది. యజమాని తన మీద పెట్టినటువంటి బాధ్యతను తాను ఎలా మర్చిపోతాడు? అదీ కాక అదే సమయంలో తన యజమాని తీర్థయాత్రలకు వెళతాడు. డబ్బు లావాదేవీలు అలాగే ఉంటాయి. అతను ఇవ్వాల్సినటువంటి బాకీలు, తమకు చెల్లించాల్సినటువంటి బాకీలు రెండూ ఉంటాయి.
దేవితో కూడా అదే చెబుతాడు. అమ్మా తల్లి, నాకు వెళ్ళాలనే ఉంది, కానీ యజమాని రాకుండా నేను ఎలా వెళ్ళగలను తల్లి? ఈ లావాదేవీలు చూడకుండా వెళ్తే నమ్మక ద్రోహం చేసినట్లు అవుతుంది కదా. అతను రాగానే వెళ్తానమ్మా అని అనుకుంటాడు. ఇక ఆకా జారీ చేసినటువంటి ఆ దేవికి ఆ విషయం గురించి తెలియదా? సర్వంతర్యామి కదా ఆమె, మరి ఆ తల్లికి తెలియకుండా ఉంటుందా? అందుకే మార్గం చూపింది. నీవేం సఖ్య పెట్టుకోవద్దు. రేపు పొద్దున్నే లేచి స్నానం వగైరా చేసి నన్ను ధ్యానించి తప్పకుండా నేతి దీపం పెట్టి నమస్కరించి దుకాణంలో కూర్చో అంటూ పనులు సక్రమంగా జరుగుతాయని తల్లి ఆయనకు చక్కగా ధైర్యాన్ని నూరిపోస్తుంది. అమ్మవారే మార్గం చూపించిన తర్వాత ఇక సందేహం ఎందుకు శ్రీకరుడికి? ఉదయాన్నే లేచి అమ్మవారు చెప్పినటువంటి పనులన్నీ కూడా తూచా తప్పకుండా చేసి దుకాణంలో కూర్చుంటాడు. అంతే, దేవి చెప్పినట్టుగా రావాల్సినటువంటి పైకి అంతా కూడా టకటకా వచ్చేసింది. అతను ఇవ్వాల్సిందంతా కూడా ఇచ్చేస్తాడు. సాయంకాలం అయ్యేసరికి పనులన్నీ సునాయాసంగా అయిపోతాయి. ఇదంతా దేవి చూపినటువంటి మహిమే కదా అని అనుకుంటాడు. యజమాని కొడుకులకు వ్యాపారం అప్పచెప్పి తన ఇంటి పరిస్థితిని వివరించి మరనాడు పొద్దున్నే బయలుదేరతాడు. తాను న్యాయంగా సంపాదించిన డబ్బుతో తన ఊరికి కొన్నాళ్లకు చేరుకుంటాడు. అలా వచ్చేసరికి కట్టెల మోపును పట్టుకుని ఉన్నటువంటి ఒక యువతి మూయలేక ఎవరో కనిపిస్తారు. ఎవరా అని దీర్ఘంగా చూడగా తన భార్యే. ఆమె చిక్కి శల్యమైంది. అది చూసేసరికి అతడి మనసు వికలం అవుతుంది. ఆమెకు కనపడకుండా ఇంటికి చేరుకుంటాడు. తల్లి లేనిపోని ప్రేమ కురిపిస్తుంది. సత్యవతి ఇంకా కాసేపటికి ఇంటికొచ్చి, అత్తా, కట్టెల మోపు తెచ్చాను, మీరిచ్చేటువంటి ఆ 2 దంపుడు రొట్లు కొబ్బరి చిప్పలో నీళ్లు నాకివ్వండి, చాలా ఆకలిగా ఉంది అని అంటుంది సత్యవతి. ఇక అత్తగారిలా అంటుంది, వెళ్ళిన తర్వాత నుంచి నీ పెళ్ళం బెంగ పెట్టుకుని చిక్కిపోయింది అంటుంది. తల్లి మాటలో ఉన్నటువంటి సత్యం ఎంతో గ్రహించాడు శ్రీకరుడు. తల్లికి కూడా దొంగకు తేలుకుట్టినట్లు అవుతుంది. అమ్మా, నాకు అంతా అర్థమవుతుంది, మేమింక వేరే కాపురం పెడదామనుకుంటున్నాం అని చెప్పి భార్యతో కలిసి ఆ ఊరిలోనే ఒక అద్దె ఇంట్లో ఉండసాగాడు శ్రీకరుడు. తిరిగి వచ్చినటువంటి 2 రోజుల్లోనే sukravaram వస్తుంది. సత్యవతి Santhoshi maata యొక్క వ్రత ఉద్యాపన చేద్దామనుకుని అత్తగారిని, బావగారులను, తోటి కోడలను పిలిపిస్తుంది. వాళ్ళ పిల్లలు కూడా భోజనం చేయాలని చెబుతుంది. అయితే అసలే శ్రీకరుడు అంటే ఎవరికీ పడదు. అందులో వాళ్ళకన్నా ధనవంతులు అయ్యాడు. దాంతో వారికి వారి మీద ఇంకాస్త ఎక్కువ అసూయ ఏర్పడుతుంది. వాళ్ళు ఎవరూ వెళ్లకుండా పిల్లలను మాత్రం పంపిస్తారు. అది కూడా వాళ్ళ మీద ప్రేమతో కాదు, వ్రతభంగం చేయమని చెప్పి కుటిలమైనటువంటి మార్గాలు చెప్పి ఆ పిల్లలను పంపిస్తారు. పిల్లలు కూడా అలాగే ప్రవర్తిస్తారు. ఎన్ని మధురమైనటువంటి పదార్థాలు వడ్డించినా కూడా మాకు నచ్చవు, మాకు పులుపు కావాలి అని అంటారు.
సత్యవతి రేపు పెడతానమ్మా అని చెబుతుంది. విన్నట్లే విని భోజనం చేసి మాకు కొంచెం చిల్లర కావాలి అని అడుగుతారు. చిల్లర ఇవ్వకూడదని చెప్పి తెలిసినా కూడా జాలిగుండె కలిగినటువంటి సత్యవతి కాదనలేక కొన్ని డబ్బులు ఇస్తుంది. వారు వెంటనే దుకాణానికి వెళ్ళి చింతపండు కొనుక్కొచ్చి ఆ తెల్లు ఎదుటే తింటారు. పాపం పనిలో పడినటువంటి సత్యవతి అది గమనించలేదు. చేయాల్సిన పనంతా చేసేసి ఆ పిల్లలు ఇంటికెళ్ళిపోతారు. అయితే ఈ వ్రత భంగమైనతో ఇక్కట్లు పాలు అవుతారన్నమాట. నిజమని నిరూపిస్తూ రాజభటులు శ్రీకరుణ్ణి తీసుకోవడానికి వస్తారు. చిల్లిగవ్వ సంపాదన లేనటువంటి శ్రీకరుడు ఒక్కసారిగా ఇంత శ్రీమంతుడు ఎలా అయ్యాడు? సంజాయిషి ఇవ్వాలని చెప్పి ఇది దొంగ డబ్బునే మనం చెప్పి రాజుగారికి అనుమానం వచ్చిందని చెబుతాడు. శ్రీకరుడిని తీసుకెళ్లగానే సత్యవతి విలవిల ఏడుస్తూ దేవి పాదాలకు సాష్టాంగ నమస్కారం చేసి, తల్లిని భక్తురాలైనటువంటి నన్ను ఇలా ఎందుకమ్మా ఇబ్బందులు పాలు చేస్తూ ఉన్నావు? ఇది నీకు న్యాయమేనా? నేనేం తప్పు చేశాను తల్లి? ఒకవేళ ఏదైనా కానీ తప్పు చేస్తే క్షమించి కరుణించు తల్లి. నాకు నీవు తప్ప ఎవరున్నారమ్మా అని ప్రార్థిస్తుంది. ఇక అమ్మవారు కోపంగా ఉద్యమం చేశారు. నువ్వు బాలురకు చివరిగా చిల్లర ఎందుకు ఇచ్చావు? అది దక్షిణ ఇచ్చినట్టే కదా. వాళ్ళు చింతపండు తిన్నారు అంటే పులుపు తిన్నట్లే. ఇవి చేస్తే ప్రతిభంగం కదా అని అంటుంది. సత్యవతి చేతులు జోడించి మనస్ఫూర్తిగా క్షమాపణను కోరుకుంటుంది. తల్లి, ప్రథమంగా నన్ను క్షమించు. పిల్లలకి ఇచ్చాను కానీ దక్షిణగా ఇవ్వలేదు. వారు చెడ్డ తలంపుతో ఆ డబ్బులతో చింతపండు కొనుక్కొని తిన్నటువంటి సంగతి సత్యంగా నాకు అస్సలు తెలియదు అమ్మా. నా తప్పు క్షమించు. మరలా ఎలాంటి లోపాలు లేకుండా ఉద్యాపన చేస్తాను అంటూ దేవిని ప్రార్థించి ప్రసాదాలు చేసుకుంటుంది. మరలా 8 మంది అబ్బాయిలను పిలిపించి పిండి వంటలతో భోజనం పెట్టి వస్త్రాలను ఫలాలను ఇచ్చి వారిని తృప్తిపరుస్తుంది. ఉద్యాపన నిర్విఘ్నంగా జరుగుతుంది. ఆ తర్వాత సంతోషీదేవి కూడా ఆమె శ్రద్ధ భక్తులను ఎంతో సంతోషించి, సత్యవతి, నీవేమీ విచారణ అవసరం లేదు. నీ భర్త రాజుగారి వలన సన్మానం పొంది నీ దగ్గరికి వస్తాడు. నీ విచారాన్ని పోగొట్టుకో. శ్రీకరుణ్ణి అంత డబ్బు ఎలా వచ్చింది అని వివరించగానే శ్రీకరుడు అక్షరం పొల్లుపోకుండా తన యజమాని విశేషాలన్నీ కూడా రాజుగారికి వివరించాడు. సంతోషీదేవి రాజుకు శ్రీకరుడిపై మంచి అభిప్రాయాన్ని కలిగించే విధంగా చేస్తుంది. దేవి యొక్క కృప వలన రాజు అతని సత్యవాది అని చెప్పి విశ్వసించి అమ్మవారు సత్యవతికి ముందే చెప్పిన విధంగానే ఘనంగా సత్కరించి పంపిస్తాడు. ఆ విషయం ఊరంతా విని ఆనందిస్తారు. శ్రీకరుణ్ణి మెచ్చుకుంటారు. కానీ తల్లి, సోదరుడు, వదిన ప్రవర్తనలో మాత్రం ఏమీ మార్పు లేదు. వాళ్ళ అసూయ ఇంకాస్త ఎక్కువైపోయింది.
వాళ్ళ అవసరం తీరిపోయింది కదా, ఇంకా పూజలు ఎందుకు అన్నటువంటి స్వార్థపరమైనటువంటి చింతన లేకుండా సత్యవతి శ్రీకరుడు సంతోషిమాతను పూజిస్తూనే ఉండేవారు. దేవి వాళ్ళ భక్తిని మెచ్చి నగరం చివర ఉన్నటువంటి గుడి నుండి వాళ్ళింటికి ఒక రోజు వస్తాను అని చెబుతుంది. సత్యవతి ఆనందానికి పట్టపగ్గలు లేవు. ఎంతో ఆశతో ఎదురు చూస్తూ ఉంటుంది. అన్నట్లుగానే దేవి బయలుదేరింది. కానీ భీకరమైన రూపాన్ని దాల్చి ఆమె మహాభూతమని చెప్పి భయపడి అందరూ లోపలికి వెళ్ళిపోయి తలుపులు మూసుకుంటారు. కొందరు కిటికీల నుంచి తొంగి చూస్తూ ఉంటారు. సత్యవతి మాత్రం ధైర్యంగా వీధి వాకిలి తెరిచి గుమ్మంలో నిలబడి ఉన్నటువంటి దేవిని దగ్గరకు రాగానే కొంచెం కూడా బెదరకుండా అమ్మవారికి సాష్టాంగ నమస్కారం చేసి సాదరంగా లోపలికి తీసుకుని వెళ్ళి పూజా గృహంలో ఆసనం మీద కూర్చోబెడుతుంది. వెంటనే దేవి ప్రసన్నమైనటువంటి రూపాన్ని దాల్చి సత్యవతిని ఆశ్చర్యపరుస్తుంది. సత్యవతి ఆమెను పూజించి వరాలు పొందుతుంది. దేవి అనుగ్రహంతో వారికి ఒక కొడుకు పుడతాడు. వారు ఎంతో ఆనందిస్తారు. కాలక్రమేణా సత్యవతి భక్తికి మెచ్చి అమ్మ ఆమెను అనుగ్రహించడం చూసినటువంటి ఆమె అత్తగారు, తోటికోడళ్ళు ఆమె మీద అసూయ ద్వేషాలు మాని ఆమెను శ్రీకరుణ్ణి, పుత్రుణ్ణి ఎంతో ప్రేమగా చూడసాగారు. సంతోషిమాత యొక్క మహత్యాన్ని తెలుసుకున్నవారు అలాగే ఆ ఊరి ప్రజలు కూడా ఆ దేవిని విధి విధాలుగా ఆచరించి పూజించి సకల సౌఖ్యాలను పొందేవారు. శాంతమూర్తి అయినటువంటి ఈ సంతోషిమాత కోరిన కోరికలన్నీ ఎటువంటి కల్పవల్లి కాబట్టి మనుషులందరికీ సుఖసంతోషాలనిచ్చేటువంటి దేవి సంతోషీదేవి. వినడానికి పూజా విధానం ఉద్యాపన కష్టంగా అనిపించినా నిజంగా మనసు పెట్టి చేస్తే ఏది కష్టం కాదు. దైవ పూజ ఆషామాషిగా చేయకూడదు అన్న విషయం తెలుస్తుంది. అసలు దైవ పూజ కాదు, ఆ మాటకొస్తే ఏ పని కూడా ఏదో చేసేసాం కదా అని అనిపించుకోకుండా మనసా వాచ కర్మణ చేయాలి. సంతోషిమాత వ్రతం చేస్తే అలా మనసా వాచ కర్మణ చేసేటువంటి పద్ధతి అలవడి సుఖ సంతోషాలు కలుగుతాయి అంటూ ముగించారు. తర్వాత ఈ యొక్క వ్రత విధానం గురించి ఈ విధంగా తెలియజేశారు. ముందుగా ఈ వ్రత విధానాన్ని ఏ విధంగా చేయాలి అంటే ఈ వ్రతాన్ని చైత్రమాసం, వైశాఖ, శ్రావణ, భాద్రపద, అశ్వయుజ, కార్తీక, మార్గశిర, మాఘ, పాల్గుణ మాసాల్లో ఏ sukravaram రోజైనా మొదలు పెట్టవచ్చు. ఇక జ్యేష్ఠ, ఆషాఢ, అశ్వ, పుష్యమాసాల్లో మొదలు పెట్టకూడదు. ఆడ మగ ఎవరైనా చేయవచ్చు, కానీ కొన్ని నియమనిష్టలు తప్పకుండా పాటించాలి. sukravaram రోజు ఉపవాసం ఉండాలి. మొత్తం ఉండలేని వారు పూజ అయిన తర్వాత రాత్రిపూట తినవచ్చు. భక్తిగా చేస్తే 3 నెలల్లోనే వారు కోరుకున్నటువంటి కోరిక సిద్ధిస్తుంది. ఎవరికైనా గ్రహబలం చాలక కోరిక తీరకపోతే నిరాశపడకుండా కొనసాగిస్తే త్వరలోనే వారి కోరిక తీరుతుంది. ఈ వ్రతాన్ని చేసేవారు సత్యాన్నే పలకాలి, అబద్ధం చెప్పకూడదు, నిందావాక్యాలు మాట్లాడకూడదు, వినకూడదు. ఆ రోజంతా మౌనంగా ఉండాలి. అలాగే ఆ రోజు పులుపు తినకూడదు, ముట్టుకోకూడదు, వండకూడదు. సంసార జీవితం గడపక నేల మీద పడుకోవాలి. sukravaram రోజు పూజ చేసేటువంటి sukravaram తెల్లవారుజామునే లేచి మంచినీటితో స్నానం చేయాలి. ఉతికినటువంటి వస్త్రాలను కట్టుకుని పూజా గృహాన్ని లేదా పూజా మండపాన్ని శుభ్రంగా ఉంచి పూజా సామాగ్రిని సిద్ధం చేసుకోవాలి. పూజా పీట మీద Santhoshi maatha పటం ఉంచి దాని ముందు నీళ్లు పోసినటువంటి కలశం పెట్టి దానిపై కొబ్బరికాయలు పెట్టాలి. తర్వాత నీటికి పూజ చేసి వినాయక పూజ, నవగ్రహ పూజ, అష్టదిక్పాలకుల పూజ, పూర్ణ కలశ పూజ చేయాలి. ఒక కలశం మీద ఒక పాత్రను పెట్టి అందులో బెల్లంతో కూడా చేసినటువంటి శనగలను ఉంచాలి. తర్వాత సంతోషిమాతను పూజించి బెల్లాన్ని, శనగలను నైవేద్యంగా పెట్టాలి. బాగా పండినటువంటి పండ్లను కూడా అమ్మవారికి నైవేద్యంగా పెట్టవచ్చు. అలాగే నేతి దీపం మాత్రమే వెలిగించాలి. పూజ అయిన తర్వాత తప్పకుండా కథ వినాలి. పునఃపూజ చేయాలి. ప్రసాదాన్ని 3 భాగాలుగా చేసి ఒక భాగాన్ని కథ చెప్పినటువంటి బ్రాహ్మణులకి ఇచ్చి మరొకటి ఆవుకు పెట్టి మిగతాది అందరికీ పంచాలి. ప్రసాదాన్ని వడ్డించే ముందు సంతోషిమాతకు మంగళహారతి పాట పాడుతూ ఇవ్వాలి. ఇలా కోరిక తీరే వరకు భక్తి శ్రద్ధలతో చేసి తర్వాత ఉద్యాపన చేయాలి. ఉద్యాపన చేసేటువంటి sukravaram యథావిధిగా పూజ అయిన తర్వాత 8 మంది అబ్బాయిలకు, ఒక బ్రాహ్మణులకు, ఒక ముత్తైదుకు భోజనం పెట్టాలి. ఈ భోజనంలో పులుపు వండకూడదు. తర్వాత వాళ్లకు పూలు పండ్లు ఇవ్వాలి, కానీ దక్షిణ మాత్రం ఇవ్వకూడదు. కావాలంటే బట్టలు పెట్టవచ్చు. మహాత్ములారా, ఇలా ఎవరైతే సంతోషిమాతను పూజిస్తారో వారికి ఉన్నటువంటి దరిద్రమంతా తొలగిపోయి సుఖ సంతోషాలు కలుగుతాయి. కోరినటువంటి కోరికలు తీరుతాయి. కానీ ఏమాత్రం లోపం చేసినా దేవికి కోపం వచ్చి కష్టాలు పాలు చేస్తుంది. అందుకని నియమనిష్టలకు ఎలాంటి లోపం రాకూడదు అంటూ శౌనకాది మహామునులందరికీ కూడా సూత మహర్షుల వారు Santhoshi maatha యొక్క వ్రత కథను, వ్రత విధానాన్ని ఈ విధంగా తెలియజేసి ముగించారు. మనందరిపై కూడా ఆ తల్లి అనుగ్రహం ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా అమ్మను వేడుకుంటూ ఈ వివరణను ఇంతటితో ముగిస్తున్నాను. చూశారు కదండి, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.